నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని వాసవి హైస్కూల్లో విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తల్లిదండ్రులు వాసవి యాజమాన్యంతో గొడవకు దిగారు. వేలల్లో ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులపై శ్రద్ధ చూపడం లేదని తల్లిదండ్రులు ఆవేదన చెందారు. భైంసా పట్టణానికి చెందిన శ్రీనివాస్ కూతురు అయిన సాయిశ్రీ నాలుగవ తరగతిలో చదువుతుంది. ప్రతిరోజు తన కూతురిని ఉదయం సమయానికి పాఠశాలకు విడిచిపెట్టినా గైర్హాజరు వేస్తున్నారని, విద్యార్థిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. పిల్లల గురించి అడగడానికి వచ్చిన తల్లిదండ్రులకు కనీస మర్యాద కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి విద్యా సంస్థలపై అధికారులు చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
దానికి మీరు ఇంకా చేయడానికి ఏమమ్మా దానికి?
అక్కడ
స్కూల్ పేరుతో సహా చెప్పు.
మా అమ్మాయి ఫోర్త్ క్లాస్ చదువుతుంది, వాసవి స్కూల్ భైంసాలో. 2 రోజుల ముందు ఏమైందనంటే, కరెక్ట్ ఇన్ టైంకి వచ్చిన తను ఇన్ టైంకి వస్తే తనని యాబ్సెంట్గా చేసి తనకు లేట్ వచ్చిర్రని చెప్పేసి ఇంటి స్కూల్ క్లాస్ బయట 15-20 నిమిషాలు నిలబెట్టిర్రు. నిలబెడితే వచ్చి మేము ప్రిన్సిపల్ని అడగడం జరిగింది. ఏమని, సార్ మా పాప ఇట్లా వస్తుంది, ఇట్లా కంప్లైంట్ చేస్తుంది, మీరు మీ టీచర్స్కి చెప్పండి అని చెప్పేసి ఒక రోజు వచ్చి చెప్పినాం. చెప్పిన తర్వాత మళ్ళీ సేమ్ అదే రోజు 8:30కి మార్నింగ్ నేను ఆ అమ్మాయిని స్కూల్లో దింపేసిన. దింపేసిన తర్వాత సేమ్ మళ్ళీ అదే 8:30కి వచ్చిన అమ్మాయిని మళ్ళీ లేట్గా వచ్చినామని చెప్పేసి మళ్ళీ తనని పనిష్ చేయడం జరిగింది. మళ్ళీ ఏమైందనంటే అదే రోజు మళ్ళీ మా మిస్సెస్ వచ్చేసి స్కూల్కి వచ్చేసి ప్రిన్సిపల్ దగ్గరకు వచ్చి ఏమందంటే, సార్ మళ్ళీ నిన్నే వచ్చి చెప్పినాం.